హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇడ్లీ వేస్తున్నాను అనమాట. అది ఏ విధంగా వేస్తాను, నేను చేసిన ఇడ్లీ ఎలా వస్తాయి చూపిస్తున్నాను. నై రాత్రి అయితే ఒక గ్లాసు మినపప్పు నిన్న ప పొద్దున్న నానబెట్టేసుకొని, రెండు గ్లాసులన్నర ఇడ్లీ రవ్వ రెండు నానబెట్టేసుకొని రాత్రి మిక్సీ వేసుకొని ఇదిగో ఇలా పట్టేసుకు మిక్సీ పట్టేసుకొని గిన్నెలు అయితే పెట్టుకొని ఉంచుకున్నాను రాత్రి. అది కొంచెం పర్మిట్ అయింది. పర్మిట్ అయిన తర్వాత తెల్లారి ఇప్పుడు ఇడ్లీ వేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకుంటున్నాను. ఈ నైట్ అంతా ఫర్మెంట్ అయింది కాబట్టి ఇప్పుడు ఇడ్లీలు మెత్తగా వస్తాయి. రెండు ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసులన్నర రవ్వ వేసుకున్నాను నేను. అప్పుడు ఇడ్లీ మెత్తగా ఉంటాయి, బా బాగుంటాయి అన్నమాట. కొంచెం ఆరిపోయినా కానీ మెత్తగా దూదిలాగా ఉంటాయి ఇడ్లీ. ఈ బాగా కలిపేసుకుంటున్నాను. మొత్తానికి సాల్టును కొంచెం వాటర్ వేసి కలిపేసేస్తున్నాను. ఇప్పుడు కావాల్సిన వారికి ఒక మూడు ప్లేట్లు అయితే ఇడ్లీ వేసేసుకొని మిగిలింది అదే గిన్నెలో పెట్టేసుకొని బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక రెండు మూడు రోజుల వరకు వస్తుంది, ఏమవదు, బాగానే ఉంటుంది. ఇప్పుడైతే వేసుకుంటున్నాను ప్లేట్లో ఇడ్లీ వేసేసుకుంటున్నాను. మూడు ప్లేట్లు వేసుకుని పెట్టేసుకుంటున్నాను నేను. అవి ఉడికిన తర్వాత కూడా ఎలా వస్తాయో చూపిస్తాను. పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించి ఆన్ చేసి ఉంచాను. ఆ నీళ్ళు వేడెక్కి కొద్దిగా మరుగుతుంటే ఆ పొగలు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు ఇడ్లీ వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆవిరి అప్పుడు ఆవిరి పట్టుంటుంది, అప్పుడు ఇడ్లీ సాఫ్ట్గా వస్తాయి, తొందరగా ఉడుకుతాయి. ఇడ్లీలు గట్టిగా రాకుండా ఈ విధంగా అయితే పిండి వేసేసుకొని చేసుకోండి. గట్టిగా రాకుండా మెత్తగా దూదిలాగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నేను వేసినట్టు చాలా బాగుంటాయి ఇడ్లీ. తిన్న వాళ్ళు కూడా తింటారు. ఇందులో కొబ్బరి చట్నీ చేశాను, పల్లీలు కొబ్బరి చట్నీ రెండు మిక్సింగ్ చేసి. అదిగోండి, నేను పొయ్యి మీద ఆల్రెడీ ఇది పెట్టేసుకొని అందులో వాటర్ పోసుకుని వేడి చేసుకున్నాను అనమాట. అందులో ఇప్పుడు ఈ ప్లేట్స్ పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాల కల్లా బాగా ఉడికిపోతాయి. ఉడికిపోయినప్పుడు తీసి ఒక ఐదు నిమిషాలు ఆగాలి. ఆవిరంత పోయిందాక ఆగితే ఇడ్లీ బాగా నీట్గా వస్తాయి. తీస్తుంటే అంటుకోకుండా ప్లేట్స్కి. ఫస్ట్ ఇడ్లీ వేసుకునేటప్పుడు ప్లేట్లు తడి చేసుకోవాలన్నమాట. నీళ్ళలో కడుక్కుని వేసుకుంటే అప్పుడు ఇడ్లీ తీసేటప్పుడు ఊరక వచ్చేసేస్తాయి. ఆ మిగిలిన పిండి అయితే బౌల్లో వేసుకుని బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను.
ఒకసారి వేసేసుకున్నామంటే ఒక రెండు మూడు రోజులు ఉంటుంది. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు అట్టు, ఏదో ఒకటి ఒకరోజు మార్చి రోజు వేసుకోవచ్చు అనమాట. ఏది కావాలంటే అది పిండి రెడీగా పెట్టుకుంటే ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే వేసుకొని బా బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇడ్లీ ఉడికినాయి లేదు ఎలా ఉందో చూపిస్తాను. తొందరగా ఉడికిపోతాయండి, తినేటప్పుడు కూడా మెత్తగా ఉంటాయి. కొబ్బరి చట్నీ ఇందులో కాంబినేషన్ చాలా బాగుండిద్ది ఇడ్లీలోకి. చట్నీ కూడా గట్టిగా కాకుండా కొంచెం పలచగా వేసుకుంటే ఇడ్లీలోకి కొంచెం మింగుడు పడకుండా ఉన్నట్టు, నోటికి చుట్టుకున్నట్టు ఉంటాయి కాబట్టి కొంచెం పలచగా వేసుకుంటే ఇడ్లీకి బాగా తినడానికి బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి. ఇంకా నాకు తెలిసిన టిప్స్ చెప్తూ ఉంటాను మీకు కూడా. మీరు ఏ విధంగా చేసుకుంటారో ఒకసారి కామెంట్ కూడా చేయండి. నేనైతే ఈ విధంగా వేసుకుంటాను ఇడ్లీ మాత్రం. ఇదిగోండి తీసి చూపిస్తాను. ఉడికినీలే, ఉడికిపోయినాయి. కాలుతుందని అలా స్పూన్తో తీస్తున్నాను మూత. తొందరగా ఉడుకుతాయండి ఇడ్లీ కూడా. అలా ముందే నీళ్ళు వేడి నీళ్ళు పెట్టేసి ఆరు పెట్టేసామంటే ఇడ్లీ కూడా తొందరగా అయిపోతాయి. ఆవిరికి సరిగ్గా కనిపించట్లేదులేండి, ఇప్పుడు చూపిస్తాను, ప్లేట్లో చూపిస్తాను పెట్టిన తర్వాత. అది కొబ్బరి చట్నీ ఇడ్లీ చాలా బాగా వచ్చినాయి చూడండి, ఎంత నీట్గా ఉన్నాయో. బాయ్ అండి.